నా పేరు హనుమంతు, మాది పాలేరు. SRUTHI 9 సీడ్ తెచ్చిన, సూపర్గా ఉంది. దగ్గర కాయలు కాస్తున్నాయి, చెట్లు కూడా ఏపుగా ఉంది. ఆగస్టు 15కి పెడితే లేత తోట ఉన్నట్టుంది. ఇంత ముడత కూడా లేదు, నల్లి కూడా లేదు. మంచిగా తట్టుకుంటుంది ఈ సీడ్ అయితే. సూపర్గా ఉందన్న. ఈ తోట మొత్తం అంతే ఉంది. 2 ఎకరాలు వేసాను నేను. 30 క్వింటాలు ఎటు పోవు ఎకరానికి.
కాయలు కాయలు చూపెట్టు.
కింద కింద కాయలే ఇట్లా ఉన్నాయి, ఇంకా పై స్టెప్ వేరే ఉంది.
అదే అదే.
ఇంకా ఇప్పుడే ఇగురు మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాయలు ఉండగానే. సీడ్ సూపర్ ఉందన్న. ఈ సీడ్లో నడవలేకపోతున్నాం, అంత మంచిగా ఉంది సీడ్. చెట్లు బాగున్నాయి. వేరే సీడ్కి నల్లి వచ్చింది కానీ ఈ సీడ్కి అంత నల్లి లేదు. తోట కూడా తేటగా ఉంది. నాతో పాటు మా ఊరోళ్ళకు 10 మందికి ఇప్పించిన SRUTHI 9 సీడు, వాళ్ళ తోటలు కూడా మంచిగా ఉన్నాయి.